హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే కుట్టిన బ్లౌజు డబ్బాగల్లండి ఇలాగా సూపర్గా అయితే సెట్ అయిందండి. ఇంకా చూస్తే లుక్లోనే కనపడుతుందండి అది ఎంత ఎలాగా వచ్చిందనేది కూడా. సో మనం ఎలా కుట్టామో, ఎలాగ కట్ చేసామో అంతా కూడా అది బ్లౌజ్తోనే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా అలాగనే ఉంటుంది కదండి అది బ్లౌజ్ తోటి. చూడండి, ఈ డాట్స్ చక్కగా పెడితే ఇలాగ కోపుగా కనపడతాయండి. మనం కుట్టేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, డాట్ అనేది మలుచుకొని కుట్టుకుంటే చాలా సూపర్గా ఉంటాయండి, ముందు ఫ్రీగా ఉంటుంది. చూడండి, మనమైతే ఇది షేప్ బెల్ట్కు రెడీ చేసుకుంటున్నాం. దీంట్లో ఒక ముక్క వేరే వేస్తే సరిపోతుందండి, ఇది సరిపోతుంది. ఇందులోనైతే షేప్ బెల్ట్ మనైతే రెడీ చేసుకోవాలండి. సో దాంట్లోకి మందంగా ఉండడానికి ఒక క్లాత్ అయితే తీసుకోవాలండి. నేనైతే వేరే దాంట్లోకి వెళ్ళి తీసుకుంటాను, ఇందులోనైతే లేదు. ఒక్కొక్క బ్లౌజ్లో ఉంటాయండి చక్కగా వేసే అంత, ఇందులోనైతే లేవండి. వీటిని టాస్క్ లాగా చూసి కుట్టుడు అవుతుంది, అక్కడక్కడ అతుకులు పడుతున్నాయి. ఇలాగ షేప్ తీసుకోవాలి షేప్ బెల్ట్కు చక్కగా. మనమైతే షేప్ బెల్ట్కి అక్కడ ఎంత కట్ చేసుకున్నాం అనేది తెలుసు కదా, మనమైతే అంతే తీసేసుకోవాలి. కుట్టుకో వదులుకొని తీసుకుంటే సరిపోతుందండి. అలా నీట్గా అయితే రెడీ చేసుకోవాలి మనం. చూడండి, ఇదైతే మా అమ్మాయికి ఫ్రాక్ కుట్టినప్పుడు మిగిలిందండి కదా, దాన్నే నేనైతే దీంట్లో మందంగా ఉండడానికి అయితే వేస్తాను. ఒక సైడ్కి అయితే కట్ చేస్తున్నాను అంతే మోతాదులో. మా అమ్మాయికి ఫ్రాక్ కుట్టాను కదా అంతకుముందు, సో మళ్ళీ ఫ్రాక్ కుడదామని చెప్పి అనుకుంటున్నాను. కొంచెం మనకి ఇవి కుట్టే వరకే సరిపోతుందండి. సో సమయం ఒకసారి చూసి ఖచ్చితంగా కుడతాను. ఆ పని పని చేసుకొని ఇంకా మనమైతే ఇవి కస్టమర్లే కంప్లీట్గా మనమైతే తీసుకున్నాం కాబట్టి బాధ్యత కొద్ది కుట్టియాలి కదా. సో ఇంకా ఈ కుట్టే వరకు అయితే కొంచెం ఒక్కొక్కసారి సమయం అంతే సరిపోయింది. సో బ్లౌజ్ అంతా కూడా ఇలాగా కంప్లీట్ అయింది. చూడండి ఎంత ఎలా వచ్చింది అనేది మనకైతే ఇలా చూస్తేనే అవుపడుతుందండి. మొత్తం కూడా లుక్లోనే కనపడుతుంది. సో మొత్తం వీడియో నేనైతే కాలేదండి, అది ఎందుకో ప్రాబ్లం, ఒక్కొక్కసారి స్టోరేజ్ ఫుల్ అవుతుంది, అది తెలియట్లేదు. నేనైతే ఇంకా వీడియోస్ మొత్తం కూడా కంప్లీట్ చేసినాకనే చేద్దామని అయితే ఇంకా అన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నానండి. ఇక మెమొరీ అంతా మొత్తం ఈ గ్యాలరీ మొత్తం కూడా నీట్గా చేసేస్తాను, మొత్తం కంప్లీట్ చేసి. అప్పుడప్పుడు కట్ అవుతుందండి, ఏమిటో సగం వచ్చింది సగం రాకపోయా. ఏమోనండి, మీరేమీ అనుకోవద్దు. నేను అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూసుకుంటానండి, ఖచ్చితంగా చూసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలాగా ఉంది ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క ముచ్చట, వీడియోకి లైక్ అయితే చేయండి, ఒక్క లైక్ చేయండి.
ఒక లైక్ అయితే చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, అంతా కూడా ఇలాగ డాట్స్ చూడండి, సూపర్గా ఉంది. ముంగట కోపుగా చక్కగా చూడండి. ఇలా క్రాస్ కటింగ్ ఏనండి ఈ బ్లౌజు. అంతా కూడా ఇలాగ వచ్చింది చూడండి ఇలాగా. సో రోనికి లోనైతే వర్షాకాలం రోని కంటే ముందైతే ఫుల్గా కొట్టిందండి. సో మనం వ్యవసాయదారులం కాబట్టి నాకైతే ఆలోచన వచ్చింది కాబట్టి చెప్తున్నాను. రోనికి ముందే కొడితే వర్షాలు కొట్టేయేమో అని ఒక రంది అయితే తలిగిండే. అప్పుడు అడ్ల కళ్ళ మీద ఆగమాగం చేసింది. కానీ రోని చొచ్చే రోజు అంటే 25 తారీఖు నాడు రోని కదా, సూపర్గా కలుపుకుంది వాన. Thank you.